హాయ్ అండి. తెలగపిండి కూర ఎలా చేయాలో ఇవాళ నేను మీకు చూపిస్తున్నాను. ఈ ప్యాకెట్ వచ్చేసి జస్ట్ 20 రూపీసే. ఫస్ట్ టైం తినని వాళ్ళు ఎప్పుడైనా చేసుకుంటే బాగుంటుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. మనం ఒక గ్లాస్ నిండుగా, అంటే మీకు ఎంత సరిపోతుందో అదే మాకు ఈ చిన్న ఈ టీ గ్లాస్ అంతా చేసుకుంటే సరిపోతుంది. కొల తీసుకున్నాం. ఎలా ఉందో టేస్ట్ చేస్తున్నాను. ఓకే, ప్యాన్లో మనం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. సరిపోయినంత ఆయిల్ వేసాను. ఆయిల్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసాను దంచేసి. తర్వాత పోపులు సేమ్ అండి, మనం ఉప్మా ఎలా చేసుకుంటామో అలానే ఉంటుంది ఈ కూర కూడా, అలాగే చేసుకుంటాం. ఫస్ట్ టైం నేను కూడా చేయడం, చాలా బాగుంది. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. తర్వాత మిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను. అది బాగా మగ్గాలి. బాగా మగ్గితే తర్వాత వాటర్ వేసుకోవాలన్నమాట. చూడండి ఎలా మగ్గిందో. ఇలా మగ్గిన తర్వాత 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. సేమ్ మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాస్ వాటర్ తీసుకొని వేయాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం మీకు ఎంత తినాలి అనిపిస్తే దాన్ని బట్టి వేసుకోవాలి. చూసారా ఎలా మరుగుతుందో? ఇలా మరుగుతున్న టైంలో పొయ్యిని సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ పిండిని కొంచెం కొంచెం మెల్లగా వేస్తూ కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉండాలన్నమాట, అంటే ఉండలు కట్టకుండా. సేమ్ అండి, ఉప్మా మనం ఎలా చేసుకుంటామో సేమ్ ఇదే ప్రాసెస్. ఉప్మాకి ఎలా పోపులు, ఉల్లిపాయలు అన్నీ వేసి వాటర్ వేసి అది బాగా మరిగిన తర్వాత వేసుకుంటాము. సేమ్ దీనికి అంతే. ఇది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఫస్ట్ టైం నాకు, నేను ఎప్పుడు తినలేదు. చిన్నప్పటి నుండి మా అమ్మగారు కూడా ఏ రోజు ఈ కూర వండలేదు. మా ఫ్రెండ్స్ కూడా ఎప్పుడూ దీని గురించి చెప్పలేదు. ఫస్ట్ టైం నేను కూడా చేయడం. చూసారా, మన కోడిగుడ్డు ఉక్కిరిలా అయింది. సేమ్ ఉక్కిరిలా కనిపిస్తుంది కదా, కానీ కాదు. ఇవాళ మాది పప్పు, బీరకాయ కూర, తెలగపిండి.